Hello all, welcome to my channel Listen to Movies. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel and share your valuable comments. ఇవాళ మన ఛానల్లో ఏ walk to remember అనే హాలీవుడ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ మూవీ ఇప్పటివరకు రిలీజ్ అయిన బెస్ట్ లవ్ స్టోరీస్ లిస్ట్లో తప్పకుండా ఉంటుంది. ఈ మూవీ చూసాక నా ఎక్స్పీరియన్స్ నేను లాస్ట్లో చెప్తాను. ముందుగా స్టోరీ చెప్తాను. లండన్ కార్టర్ అనే టీనేజ్ అబ్బాయి అతను చేసిన ఒక ప్రాంక్ వల్ల అతని ఫ్రెండ్కి సివియర్ యాక్సిడెంట్ అవుతుంది. దీనికి పనిష్మెంట్గా లండన్ చదువుకునే స్కూల్లో అతని వాళ్ళ స్కూల్లో జరగబోయే ఒక నాటకంలో యాక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే లండన్ వాళ్ళ అమ్మతో ఉంటాడు, వాళ్ళ నాన్న వీళ్ళకి దూరంగా ఉంటాడు. అందుకే లండన్కి వాళ్ళ నాన్న అంటే ఇష్టం ఉండదు. అలాగే హీరోయిన్ జమీ ఇంకా లండన్ క్లాస్మేట్స్. అలాగే లండన్ చేసే డ్రామాలో తను కూడా యాక్ట్ చేస్తుంది. జమీ వాళ్ళ ఫాదర్ ఒక ప్రీస్ట్. జమీ మదర్ చనిపోయి ఉంటుంది. జమీ చాలా సింపుల్గా ఎప్పుడూ ఒక స్వెటర్ వేసుకొని చేతిలో ఒక బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. లండన్ ఇంకా అతని ఫ్రెండ్స్ జమీని చూసి చాలా హేళన చేస్తూ ఉంటారు. అలాగే లండన్ అతని చేసే డ్రామాలో డైలాగ్స్ గుర్తుకు ఉండవు. దానికోసం జమీ హెల్ప్ తీసుకోవాలని అనుకుంటాడు. కానీ జమీ తనకి హెల్ప్ చేయటానికి తనని లవ్ చేయకూడదు అని చెప్తుంది. దీనికి లండన్ ఓకే చేస్తాడు. ఆ తర్వాత జమీ ఇంకా లండన్ స్కూల్ అయిపోయాక జమీ వాళ్ళ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అలాగే లండన్ జమీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తెలియకూడదని అనుకుంటాడు. ఆ విషయం జమీకి అర్థమయ్యి లండన్ని వాళ్ళ ఇంటికి రానివ్వదు. ఆ తర్వాత డ్రామాలో జమీ గెటప్ చాలా అందంగా ఉంటుంది. అంతకు ముందు వరకు చాలా నార్మల్గా ఉన్న జమీ డ్రామాలో చాలా అందంగా ఉండేసరికి లండన్ చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడు. డ్రామా అయిపోయిన తర్వాత స్క్రిప్ట్లో లేకపోయినా లండన్ జమీని కిస్ చేస్తాడు. అలా లండన్కి జమీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఒకసారి లండన్ జమీని డిన్నర్ డేట్కి రమ్మని అడుగుతాడు. దానికి జమీ రాలేను అని చెప్తుంది. దాంతో లండన్ జమీ వాళ్ళ ఫాదర్ని రిక్వెస్ట్ చేస్తాడు. ముందుగా యాక్సెప్ట్ చేయని జమీ ఫాదర్ తర్వాత జమీని పంపిస్తాడు. రెస్టారెంట్కి వెళ్ళాక జమీ డ్యాన్స్ చేద్దామని లండన్ని అడుగుతుంది. కానీ లండన్ తనకి రాకపోయినా ట్రై చేస్తాడు. అంతకుముందు జ జమీ తన విష్ లిస్ట్లో లండన్కి చెప్తుంది. దాంట్లో ఒకే టైంలో టూ ప్లేసెస్లో ఉండాలని ఉంటుంది. అప్పుడు లండన్ జమీని ఒక ప్లేస్కి తీసుకొని వెళ్తాడు. అది రెండు స్టేట్స్ కలిసే బా బార్డర్ లైన్. సో అది చూసిన జమీ చాలా ఇంప్రెస్ అవుతుంది. ఆ తర్వాత లండన్ కొన్ని టాటూస్ కొనుక్కొని వస్తాడు. దాంట్లో బటర్ఫ్లై టాటూ జమీ భుజం మీద వేస్తాడు. అలాగే జమీకి టెలిస్కోప్ నుండి స్టార్స్ చూడటం అంటే ఇష్టం. అక్కడే లండన్ జమీకి I love you చెప్తాడు. అప్పుడు జమీ నన్ను లవ్ చేయకూడదని చెప్పాను కదా అని అంటూనే లండన్ని యాక్సెప్ట్ చేస్తుంది. అలాగే జమీకి స్ప్రింగ్ సీజన్లో మాత్రమే కనిపించే తోక చుక్కలు చూడాలని అనుకుంటుంది. ఒకరోజు లండన్ జమీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటని అడుగుతాడు. అప్పుడు జమీ తనకి ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవని, తనకి లుకేమియా ఉందని, తను ట్రీట్మెంట్కి కూడా రెస్పాండ్ అవ్వట్లేదని చెప్తుంది. అది విన్న లండన్ చాలా ఏడుస్తాడు. లండన్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి జమీ కండిషన్ చూడమని చెప్తాడు. అప్పుడు లండన్ వాళ్ళ నాన్న తను ఒక కార్డియాలజిస్ట్ అని చెప్తాడు. అక్కడి నుండి లండన్ బాగా ఏడుస్తూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లండన్ జమీ వాళ్ళ బ్యాక్ యార్డ్లో టెలిస్కోప్ తయారు చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత జమీ హెల్త్ ఇంకా పాడైపోయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. ఆ తర్వాత లండన్ ఫాదర్ జమీకి ప్రైవేట్లో ట్రీట్మెంట్ అరేంజ్ చేసి జమీ తన ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ అరేంజ్ చేస్తాడు. వాళ్ళ నాన్నతో వాళ్ళ నాన్న అంటే అస్సలు నచ్చని లండన్ అప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తాడు. ఆ తర్వాత లండన్ వాళ్ళ అమ్మ దగ్గర డాన్స్ నేర్చుకొని జమ్ డమ్ జమీతో డాన్స్ చేస్తాడు. అలాగే జమీ లండన్తో ఆ దేవుడు నిన్ను నా కోసం ఈ ఏంజిల్లా పంపించాడు అని చెప్తుంది. అలాగే లండన్ టెలిస్కోప్లో జమీకి తోకచుక్కని చూపిస్తాడు. ఆ తర్వాత లండన్ జమీని పెళ్లి చేసుకుంటాడు. అది కూడా జమీకి ఒకే ఒక కోరిక ఉంటుంది, వాళ్ళ అమ్మ పెళ్లి చేసుకున్న చర్చ్లోనే తను తను కూడా పెళ్లి చేసుకోవాలని. అలా జమీ ఇంకా లండన్ పెళ్లి చేసుకుంటారు. ఫోర్ మంత్స్ తర్వాత జమీ చనిపోతుంది. అలాగే ఫోర్ ఇయర్స్ తర్వాత కాలేజ్ అయిపోయాక లండన్కి ఎంబీబీఎస్లో సీట్ వస్తుంది. ఆ తర్వాత లండన్ నడుచుకుంటూ లవ్ అనేది విండ్ లాంటిది, దాన్ని మనం చూడలేము కానీ ఫీల్ అవ్వ ఫీల్ అవ్వగలము అని చని అని చెప్తాడు. అప్పటికి లండన్ జమీని ఇంకా లవ్ చేస్తూనే ఉంటాడు. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఈ మూవీ తప్పకుండా అందరూ చూడాల్సిన మూవీ. దీంట్లో హీరో ఇంకా హీరోయిన్ యాక్టింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. కొన్ని మూవీస్ మనకి ఒక రోజు లేదా రెండు రోజులు గుర్తుంటాయి, కానీ ఈ మూవీని మనం ఎప్పటికీ మర్చిపోలేము. Thank you for watching. ఈ మూవీ youtube లో అవైలబుల్గా ఉంది, తప్పకుండా చూడండి.